నమస్తే, Teachers couple talk channel Lakshmi Ekapuram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అవ్వండి, తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మరెందరికో కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. దయచేసి వీడియో చివరి వరకు ఫాలో కండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమీ అర్థం కాదు. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్దాం. ఇంటర్ విద్యా విధానంలో సమూలమైన మార్పులు, ఆ మార్పులేంటో మీ వీడియో రూపంలో మీకు వివరించబోతూ ఉన్నాను. దయచేసి వీడియో చివరి వరకు ఫాలో కండి. ఈ ఏడాది intermediate పరీక్షల్లో సమూల మార్పులు చోటు చేసుకున్నాయి. ఇంటర్ విద్యా మండలి తీసుకొచ్చిన సంస్కరణ నేపథ్యంలో పరీక్షల స్వరూపం చాలా వరకు మారిపోయింది. పదహారు నుంచి ఇరవై మూడు వరకు పెరిగిన పరీక్ష రోజులు. ఈ ఏడాది నుంచి ఒకరోజు ఒక ఒక సబ్జెక్టే ప్రాక్టికల్ పరీక్షలకు హాల్ టికెట్లు విడుదలైనాయి. ఏ కారణంతోనూ హాల్ టికెట్లు ఆపొద్దని సెక్రటరీ తెలియజేశారు. అలానే ఈ ఏడాది intermediate పరీక్షల్లో సమూల మార్పులు చోటు చేసుకున్నాయి. ఇంటర్ ఇంటర్ విద్యామండలి తీసుకొచ్చిన సంస్కరణల నేపథ్యంలో పరీక్షల స్వరూపం చాలా వరకు మారిపోయింది. ముఖ్యంగా ప్రతి సంవత్సరం పదహారు రోజుల పరీక్షలు జరుగుతుండగా ఈ ఏడాది నుంచి ఇరవై మూడు రోజుల పాటు పరీక్షలు జరగనున్నాయి. పాత విధానంలో ఒక్కో రోజు రెండు లేదా మూడు సబ్జెక్టులు పరీక్షలు జరిగేవి. కానీ ఇప్పుడు ఎలక్టివ్ విధానంతో ఒకరోజు ఒక సబ్జెక్టు పరీక్ష మాత్రమే నిర్వహిస్తున్నారు. మరోవైపు ఎలక్టివ్ విధానంతో విద్యార్థులు వారి కాంబినేషన్ సంబంధం లేని సబ్జెక్టులు తీసుకుంటున్నారు. అనేక మంది విద్యార్థులు ఎంబైబీసీ చదువుతున్నారు. ఇలాంటి వారికి నూతన విధానం అమలు చేయనుంది. చాలా కాలం నుంచి intermediate గణితం ఏబి రెండు సబ్జెక్టులుగా ఉంది. దీన్ని ఈ విద్యా సంవత్సరం నుంచి ఒకే సబ్జెక్టుగా మార్చారు. అలాగే వృక్ష వృక్ష జంతు శాస్త్రం వృక్ష జంతు శాస్త్రం రెండు సబ్జెక్టులుగా ఉండే వాటిని కలిపి బయాలజీ చేశారు. దీంతో ఎం ఎంపీసీ బైపీసీ కోర్సుల సబ్జెక్టులు ఆరు నుంచి ఐదుకు తగ్గాయి. రెండు గ్రూపుల విద్యార్థులకు ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్టులు కామన్గా ఉంటాయి. ఇంగ్లీష్ సబ్జెక్టు మాత్రం ఆర్ట్స్తో సహా అన్ని గ్రూపుల విద్యార్థులు తప్పనిసరిగా తీసుకోవాలి. మరొక సబ్జెక్టును ఎలక్టివ్ ఎలక్టివ్గా తీసుకోవచ్చు. దీంతో ఇంటర్మీడియట్లో ఉన్న మొత్తం ఇరవై నాలుగు సబ్జెక్టుల నుంచి ఏ గ్రూప్ విద్యార్థి అయినా సరే ఏ సబ్జెక్టునైనా ఎలక్టివ్గా ఎంపిక చేసుకోవచ్చు. దీంతో చాలా మంది విద్యార్థులు వారి గ్రూప్ కాంబినేషన్కి ఏమాత్రం సంబంధం లేని సబ్జెక్టులు తీసుకున్నారు. సిఈసి విద్యార్థులు అనేక మంది చరిత్ర తీసుకున్నారు. ఆశ్చర్యకరంగా ఎంపీసీ విద్యార్థులు చాలా మంది జాగ్రఫీ తీసుకొని చదువుతున్నారు. అలాగే కామర్స్ చరిత్ర తీసుకున్న వారు కూడా ఉన్నారు. సుమారు వేల మంది సుమారు మూడు వేల మంది విద్యార్థులు వారి గ్రూపులకు సంబంధం లేని సబ్జెక్టులు ఎంచుకున్నారు. ఎంపీసీ, బైపీసీ విద్యార్థులకు విద్యార్థులకు ఇంటర్ విద్యా మండలి మరింత విస్తృత అవకాశం కల్పించింది. మిగిలిన గ్రూపులకు లేని విధంగా అదనపు సబ్జెక్టు అందుబాటులోకి తీసుకొచ్చింది. దీంతో సుమారు వెయ్యి మంది ఎంపీసీ విద్యార్థులు బయాలజీని, మూడు వేల మంది బైపీసీ విద్యార్థులు గణితాన్ని అదనపు సబ్జెక్టుగా తీసుకొని చదువుతున్నారు. అలాగే ఎంపీసీ విద్యార్థులు బయాలజీని, బైపీసీ విద్యార్థులు గణితాన్ని ఎలక్టివ్ సబ్జెక్టుగా ఎంపిక చేసుకున్నారు. అయితే ఎలక్టివ్ సబ్జెక్టు సబ్జెక్టులా తీసుకుంటే తప్పనిసరిగా ఉత్తీర్ణులు కావాల్సి ఉంటుంది. అదే అదనపు సబ్జెక్టుగా తీసుకుంటే ఉత్తీర్ణత తప్పనిసరి కాదు. ఉత్తీర్ణత అయితే అదనపు ఏమో మెమో జారీ చేస్తారు. ఇలా చదవడం వల్ల విద్యార్థులు ఎంబైపీసీ చదివినట్లు అవుతుంది. దానివల్ల భవిష్యత్తులో ఇంజనీరింగ్, మెడిసిన్ వైపు వెళ్లే వెసులుబాటు ఉంటుంది. సబ్జెక్టుల విలీనం వల్ల మార్కులు కూడా మారాయి. అలాగే థియరీ పరీక్షలు రాసేందుకు ఇప్పటి వరకు ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ ఇస్తుంటే ఇకపై ముప్పై రెండు పేజీల బుక్లెట్ ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు గణితం, ఏబీ సబ్జెక్టు డెబ్బై ఐదు మార్కులు చొప్పున నూట యాభై మార్కుల పరీక్ష జరిగేది. కానీ కొత్త విధానంలో రెండింటి కలిపి ఈ ఏడాది వంద మార్కులతో పరీక్ష నిర్వహించనున్నారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ సబ్జెక్టుల్లో ఎనభై ఐదు మార్కులతో పరీక్షలు జరుగుతాయి. ఉత్తీర్ణతకు ముప్పై శాతం మార్కులు సాధించాలి. ఫిబ్రవరి ఒకటి నుంచి ప్రాక్టికల్ పరీక్షలకు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో ప్రాక్టికల్స్ హాజరయ్యే విద్యార్థులకు హాల్ టికెట్లు విడుదల చేసింది ఏపీ ప్రభుత్వం. ఇంటర్ విద్యామండలి కార్యదర్శి పి రంజిత్ బాషా శనివారం ఓ ప్రకటనలో ఈ విషయాన్ని తెలియజేశారు. విద్యార్థుల హాల్ టికెట్ ఆధార్ నంబర్లు, పుట్టిన తేదీలతో H T T P slash B I E dot A P dot G O V dot I N వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటు కల్పించారు. అలాగే వాట్సాప్లో మనమిత్ర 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 వాట్సాప్లో double five nine double five two three double zero double zero nine message ద్వారా కూడా హాల్ టికెట్లను తీసుకున్న సౌకర్యం కల్పించారు. కాలేజీల ప్రిన్సిపాళ్లు వారి లాగిన్ల ద్వారా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకుని చేసి విద్యార్థులకు పంపిణీ చేయొచ్చని తెలియజేశారు. ఫీజులు ఇతర కారణాలతో విద్యార్థులకు హాల్ టికెట్లను నిలుపుదల చేయకూడదని స్పష్టం చేశారు. ఈ విధంగా ఇంటర్ ఇంటర్ విద్యా మండలిలో సమూల మార్పులతో పరీక్షలకు నిర్వహించబోతా ఉన్నారు. దీనికి విద్యార్థులు సంసిద్ధులు అవుతూ ఉన్నారు. అలానే ఫిబ్రవరి ఒకటి నుంచి హాల్ టికెట్లకు ప్రాక్టికల్స్ కు హాజరయ్యే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ విద్యార్థులు వారి యొక్క పుట్టిన తేదీ పుట్టిన తేదీ ఆధార్ నంబర్ నమోదు చేసి intermediate సెకండ్ ఇయర్ విద్యార్థులు ప్రాక్టికల్స్కు హాజరయ్యే విద్యార్థులు హాల్ టికెట్లని డౌన్లోడ్ చేసుకునే వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. ఈ విధంగా మీకు ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరందరికీ కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి మీ teachers couple talks channel.